అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నులకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి ఏడు వేలు మరియు నాలుగు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతాయి, దీనికి సంబంధించి అర్హుల లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి, ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు తొమ్మిది వేలు మరియు నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఏ విధంగా రైతులకు జమ అవుతున్నాయి ఏంటనే సమాచారాన్ని తెలుసుకుందాం. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే వచ్చేవి. ఇక అలా కాకుండా ఇప్పుడు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ కింద ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఇరవై వేల రూపాయల్లో మొట్టమొదటిగా రైతులకైతే ఏడు వేలు మరియు రెండు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. అన్నదాత సుఖీభవ కింద ఏడు వేలు, రైతు భరోసా పీఎం కిసాన్ కింద రెండు వేలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. అంతేకాకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారు తప్పకుండా ఈకేవైసీ చేసుకుంటేనే ఈ డబ్బులు జమ అవుతాయని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయండి. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.